ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి మే నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు తేదీలలో మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఈ మూడు రోజులు మీకు ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మీ యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం, మీ యొక్క యాటిట్యూడ్, మీ యొక్క జీవితంలో మీరు చేసుకోవాల్సిన మార్పులు ఏమిటి, మీరు ఎలా ఉంటే మీ జీవితంలో ఇంకా మంచిగా ఎదగడానికి అవకాశం ఉంటుంది, మీరు మీ యొక్క జీవితంలో ఎలాంటి విషయాలను వదిలివేయాలి, ఇలాంటి అన్నివి కూడా బ్రహ్మం గారు స్వయంగా తన మాటలతో తాను చెప్పినటువంటి ఎన్నో ముఖ్యమైన సమాచారాలను మేము సేకరించిన తర్వాతనే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి నిజంగా మీరు ఎంతో అదృష్టవంతులు. మీకు అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకు కనబడుతుంది. అలాగే మీరు పూర్తిగా ఈ వీడియోని వినగలుగుతారు. వీడియోని వినడం వల్ల మీకు అంతా కూడా లాభమే తప్ప ఎలాంటి నష్టం అనేది జరగదు. కాబట్టి చక్కగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది తులారాశి వారికి చేరేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కాబట్టి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది తులారాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారిని అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారికి ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో మీ యొక్క ఆరవ స్థానమైన మీనరాశిలో రాహుగ్రహం, అలాగే కేతుగ్రహం కన్యారాశిలో సంచరించడం జరుగుతుంది. అలాగే మీకు ఇప్పుడు గ్రహస్థితులు అనుసరించి మీ తొమ్మిదవ స్థానంలో మిథున రాశిలో గురువు సంచారం జరుగుతుంది. కాబట్టి గురుస్థానం అనేది మీకు ఎంతో బలంగా ఉంటుంది. గురుస్థానం గనక బలంగా ఉందంటే గనక వారికి ఏ పని చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంటే మీరు చేస్తున్న ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. అలాగే ఏదైనా కొత్తగా మీరు చేయాలనుకున్న పనులు కూడా మీకు ఊహించినటువంటి సక్సెస్లు రావడం జరుగుతుంది. అదేవిధంగా తులరాశి వారికి గతంలో మీరు ప్రారంభించిన పనులు ఏమైనా పెండింగ్లో ఉంటే ఆ పనులు ఈ సమయంలో చక్కగా పూర్తవుతాయని చెప్పొచ్చు. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక లాభాలు కూడా విపరీతంగా రావడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా తులరాశి వారికి చేసేటటువంటి అన్ని రంగాలలో కూడా ఆయా రంగాలలో పనులు చేసే వారికి చక్కగా కలిసి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి తులరాశి వారికి గురుబలం అనేది చాలా బాగుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారి గురించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు తెలుసుకుంటే ఎంతో ఆశ్చర్యపోతారు. తులరాశి వారికి కూడా తెలియని ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు వినండి. ఖచ్చితంగా మీరే ఆశ్చర్యానికి గురవుతారు. అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే బ్రహ్మం గారు సాధారణ వ్యక్తి కారు. బ్రహ్మం గారు కొన్ని వందల సంవత్సరాల క్రితం తాను వ్రాసినటువంటి కాలజ్ఞానంలో చెప్పినది చెప్పినట్టు జరిగి తీరుతుంది. అటువంటి కారణజన్ముడు బ్రహ్మం గారు. ఎవరి తలరాతనైనా పూర్తిగా చెప్పే శక్తి కేవలం ఆయనకు మాత్రమే ఉంది. అటువంటి గొప్ప మహానుభావుడు ఇప్పుడు ఈ తులరాశి వారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పారు అన్నమాట. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులరాశికి చెందుతాయి. ఇక ఈ యొక్క తులరాశిలో ఎవరైతే పుడతారో నిజంగా వారు ఎంతో అదృష్టవంతులు అని చెప్పొచ్చు. అది మగవారు అవ్వచ్చు లేదా ఆడవారు అవ్వవచ్చు. చాలా అదృష్టవంతులు మీరు. ఇక ఈ తులరాశి వారు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. మనుషులు సంతోషంలో అయినా సరే కష్టాల్లో ఉన్నా సరే తట్టుకోలేరు. అంటే సంతోషంలో పొంగిపోతారు, కష్టాల్లో ఉంటే కృంగిపోతారు. కానీ తులరాశిలో పుట్టిన వారు తమ రాశి చిహ్నం త్రాసులాగా సంతోషంలో, కష్టంలో, బాధలో ఎంతో బ్యాలెన్స్డ్గా ఉంటారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ తులరాశి వారి మనస్తత్వం కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. అంటే వీరు దేనికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వరు. ఎంత బాధ వచ్చినా అలాగే ఉంటారు, ఎంత సంతోషం కలిగినా అలానే ఉంటారు. సంతోషం వచ్చినప్పుడు పొంగిపోరు, కష్టం వచ్చినప్పుడు కృంగిపోరు అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారు ఏ పనిని చేసినా ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. ఎంతటి కఠినమైన పరిస్థితులు చుట్టుముట్టి ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని టెన్షన్స్ ఉన్నా వీరు చేసేటటువంటి పనులు చక్కగా పూర్తి చేస్తారు. అలాగే చేస్తున్న పనులు ఎప్పుడు పెండింగ్ పెట్టరు. అలాగే చేస్తున్న పనిలో పూర్తిగా లీనమైపోతారు. జీవితంలో ఎన్నో బాధలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి అని చెప్పి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అదేవిధంగా తులరాశి వారిని గనక మనం విశ్వసించి ఏదైనా ఒక సీక్రెట్ని మనం చెప్పుకున్నట్లయితే ఆ సీక్రెట్స్ని వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంచుతారు, ఎవరికి కూడా చెప్పరని చెప్పుకోవచ్చు. కాబట్టి తులరాశి వ్యక్తులు ఎవరైనా మన ఫ్రెండ్స్లో ఉన్నా, బంధువులో ఉన్నా వారికి మన పర్సనల్ విషయాలు మనం చెప్పుకున్నట్లయితే వాళ్ళు ఆ విషయాలను చాలా గోప్యంగా, రహస్యంగా ఉంచుతారు. బయట వారికి ఎట్టి పరిస్థితుల్లో ఆ విషయాలను బయటికి రానివ్వరు. కాబట్టి తులరాశి వారిని మనం నమ్మి ఏదైనా విషయాలు చెప్పుకోవచ్చు.
వీరు చాలా నమ్మకంగా ఉంటారు. మన జీవితంలో తులరాశి వారు మన ఫ్రెండ్స్గా కానీ, మన బంధువైనా కానీ, లేదంటే మన కుటుంబ సభ్యులు ఉన్నా కానీ మనకు తోడుగా ఉంటే మనకు సాక్షాత్తు ఆ భగవంతుడే తోడుగా ఉంటాడని చెప్పుకోవచ్చు. అంత సపోర్టుగా ఉంటారు. వీరికి చేతనైనంత సహాయం, అది మాట సహాయం అవ్వచ్చు, ఏదైనా ఐడియాలు ఇవ్వవచ్చు. ఇలా చాలా వరకు కూడా తులరాశి వారు మన జీవితంలో చాలా సపోర్టుగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే తులరాశి వారికి కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. కోపం ఉన్నా కూడా దాని వెనుక ప్రేమ అనేది పుష్కలంగా ఉంటుంది. అలాగే ఈ తులరాశి వారు తమ కుటుంబానికి చాలా అంటే చాలా సమయాన్ని కేటాయిస్తారు, ఎంతో విలువ ఇస్తారు. కుటుంబ సభ్యుల కోసం ఎంతటి త్యాగమైనా చేయడానికి అస్సలు వెనుకడుగు వేయరు. ఆఖరికి తమ సంతోషాన్ని వదిలివేయమన్నా కూడా కుటుంబాని కోసం వదిలివేస్తారు. కాబట్టి ఈ తులరాశి వారు తమ కుటుంబానికి అంత విలువ ఇస్తారు. ఈ రాశివారు ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేస్తారు. కుటుంబ సభ్యుల కోసం ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయిస్తారు. అంటే వారితో సరదాగా గడపడం, కాస్త సమయం దొరికినప్పుడు వీరు బయట ఫ్రెండ్స్తో కాకుండా కుటుంబ సభ్యులతో ఎక్కువగా టైం అనేది కేటాయిస్తూ ఉంటారు. అంటే సరదాగా తమ కుటుంబాన్ని బయటకు తీసుకువెళ్ళడం, వారికి ఇష్టమైన భోజనం తినిపించడం, అలాగే వారితో సరదాగా మాట్లాడడం, ఈ విధంగా ఈ రాశివారు తమ కుటుంబాని కోసం చాలా సమయాన్ని కేటాయిస్తారు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ తులరాశి వారు కనుక మన కుటుంబ సభ్యులు ఉంటే వారు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా ఈ తులరాశి వారి మీద జనాలు ఏంటి వీరు నంబర్ వన్గా ఇంతటి టాప్ పొజిషన్లో ఉంటున్నారు, వీరు ఆర్థికంగా బాగా డబ్బులను సంపాదిస్తున్నారు, అదేవిధంగా చాలా ఆస్తులను కొనుగోలు చేస్తున్నారు, ముఖ్యంగా వీరి కుటుంబాన్ని చక్కగా చూసుకుంటున్నారు. ఇలా చాలా రకాలుగా ఈ తులరాశి వారికి జనాలు నరదృష్టి అనేది పెడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఏంటంటే ఆ నరదృష్టి నుంచి ఖచ్చితంగా తప్పించుకోవాలి. లేకపోతే మీకు కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ తులరాశి వారు క్రమం తప్పకుండా పూజలు చేసుకోవాలి. అలాగే దైవం మీద ఎక్కువగా నమ్మకాన్ని పెట్టుకోవాలి. ఎందుకంటే దైవం మీద కంటే కూడా ఈ రాశివారు వీరి మీద వీరే నమ్మకం అధికంగా పెట్టుకుంటారు. తప్పులేదు, నమ్మకం పెట్టుకోవచ్చు. కాకపోతే మన మీద మనం ఎంత నమ్మకంతో ఉంటామో అలాగే అంతకు మించినటువంటి నమ్మకాన్ని మనం దైవం మీద కూడా పెట్టుకొని పనులు చేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా సరే దైవం కన్నెర్ర చేస్తే మన ఆలోచనలు ఎంత గొప్పగా ఉన్నప్పటికీ ఒకసారిగా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దైవాన్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకుండా దైవం మీద నమ్మకం పెట్టుకొని ఎప్పుడు దైవారాధన చేస్తూ ఉంటే మీకు జనాల యొక్క నరదిష్టి అనేది ఎంత ఉన్నప్పటికీ నరదిష్టి తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు కుదిరితే ఆదివారం రోజున మీ పెద్దవాళ్ళతో కానీ లేదంటే మీరైనా సరే ఎర్రని నీళ్ళతో దిష్టి తీసేసుకోండి. అలాగే కల్లుప్పుతో కూడా మీరు దిష్టి తీసేసుకోవాలి. ఈ విధంగా మీరు చేస్తే మీరు నరదిష్టి నుండి బయటపడగలుగుతారు. ఇక ఈ యొక్క తులరాశి వారికి ఈ మూడు రోజులు వీరికి చూసుకున్నట్లయితే కనుక వీరి జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీరు చేస్తున్న అన్ని పనుల్లో చక్కగా సక్సెస్ను సాధించుకుంటారు. ఎందుకంటే వీరికి ఇప్పుడు ప్రస్తుతం గురుబలం చాలా చక్కగా నడుస్తుంది కాబట్టి కొత్త కొత్త కార్యక్రమాలు ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. నిరుద్యోగులకు వారు కోరుకునే ఉద్యోగాలు ఈ సమయంలో లభిస్తాయి. అదేవిధంగా ఈ మూడు రోజుల్లో ఎవరైతే ఈ రాశివారు కాంట్రాక్ట్ పనులు చేస్తున్నారో వారికి ఏదో ఒక రోజు కాంట్రాక్ట్లకు సంబంధించిన ఒక శుభవార్త అనేది అందుతుంది. ఇక ఈ మూడు రోజుల్లో తులారాశి వారికి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. అదేవిధంగా ఆ పరిచయాలు కూడా మీకు లాభాలు చేకూరుతాయి. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు ఈ రాశివారు ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇక డబ్బులు సంపాదించడానికి అన్ని మార్గాలు మీకు ముందు వస్తాయి. కొత్త కొత్త మార్గాలు కూడా మీకు డబ్బులు సంపాదించడానికి అవకాశాలు మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. కాకపోతే ఈ మూడు రోజులు మీకు అనుకోని ఖర్చులు కూడా కొన్ని పెరుగుతాయి. కాబట్టి ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఇక ఈ మూడు రోజులు కూడా మీరు కుటుంబంతో చాలా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా విద్యాపరంగా చూసుకుంటే విద్యార్థులకు విద్యా జీవితం చాలా చక్కగా సాగుతుంది. ఇక లవర్స్ విషయంలో ఈ మూడు రోజులు చూసుకుంటే వారికి కూడా చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా లవర్స్ ఈ మూడు రోజుల్లో పెళ్లికి సంబంధించిన ఒక శుభవార్త వింటారు. అదేవిధంగా ఉద్యోగస్తులకు ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు మీకు ప్రమోషన్లు వచ్చే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఏమైనప్పటికీ కూడా ఈ తులరాశి వారికి ఈ మూడు రోజులు మంచి ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా ఈ మూడు రోజులు గడిచిపోతాయి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.